తెలుగోడు తెలుగులో రికార్డులు కొడితే ఏముంది, పక్క భాషలో కొట్టాలి. తెలుగు సినిమా దమ్ము ఏంటో పక్క రాష్ట్రాల్లో కూడా తెలియాలి. తెలుగోడి సినిమా విడుదలవుతుందంటే పక్క భాషల్లో బాక్స్ ఆఫీస్ కూడా షేక్ అవ్వాలి. ఇప్పుడు అదే టార్గెట్ పెట్టుకున్నాడు దేవర. దేశంతో భాషతో సంబంధం లేకుండా తొక్కుకుంటూ పోతున్నాడు. జాతర సునామీ దెబ్బకు బాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ ఇలా అన్ని వుడ్లు షేక్ అవుతున్నాయి. హాలీవుడ్లో కూడా దేవర సత్తా ఏంటో ప్రూవ్ అయింది. ముఖ్యంగా సౌత్లో అన్ని భాషల్లో దేవర దమ్ము చూసి షాక్ అవుతున్నారు జనాలు. ట్రోల్ చేసేవాడు చేస్తూనే ఉన్నాడు, టికెట్ కొనేవాడు కొంటూనే ఉన్నాడు. దేవర జాతర కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసేవారు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా కన్నడలో ఎన్నడూ లేని విధంగా దేవర తన దమ్మేంటో చూపిస్తుంది. కల్కి సినిమా రికార్డు ఎవరూ చెరిపే సాహసం చేయలేరనుకున్న సమయంలో దిగిన దేవర కల్కి రికార్డ్ని కావేరీలో కలిపేసింది. అసలు ఏంటా రికార్డ్ అనేది ఇప్పుడు చూద్దాం. కల్కి సినిమా కన్నడలో అడ్వాన్స్డ్ సేల్స్ అంటే ప్రీ బుకింగ్స్ లెక్క చూస్తే 2818 టికెట్లు అమ్ముడయ్యాయి. మొత్తం 192 షోస్. కల్కి ప్రీ బుకింగ్స్ 5,84,110 రూపాయలు వసూలు చేసింది. దేవర కన్నడ వర్షన్ ప్రీ బుకింగ్స్లో 3067 టికెట్లు బుక్ అయ్యాయి. మొత్తం 106 షోస్. షోస్ తక్కువైనా బుక్ అయిన టికెట్స్ ఎక్కువ, అంటే హౌస్ఫుల్ అయ్యాయి దాదాపు. దేవర మొత్తం 6,12,790 రూపాయలు వసూలు చేసింది. 2 రోజుల సమయం ఉండగానే అంటే దేవర జాతర కన్నడలో ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సినిమా హిట్ టాక్ వస్తే వసూళ్లు ఏ విధంగా ఉంటాయో మీరే ఊహించుకోండి.